ప్రభుత్వాలు రావడానికి ఎన్నో పథకాలు, ఎన్నో రకాల ఇబ్బందులు చేస్తారు. ఎందుకంటే నేను మాట్లాడలేను, నేను ఉద్యోగ సంఘాల నాయకుని కాబట్టి ఉద్యోగుల గురించి మాట్లాడతా. మీరు పథకాలు ఇస్తారా, ఉచితాలు ఇసుకుంటారా, మీరు మీరు ఇచ్చుకోండి. కానీ మా జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ఏ ప్రభుత్వం అయినా ఫెయిల్ అయినట్టు, ఏ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా అందరూ ఒకటే. ఇలా చూస్తున్నాం కదా, ఇలా ఉద్యోగులు అయితే వాడిని ఎట్లా చూస్తుర్రు అంటే వాడు ఒక లంచగొండి లెక్క చూస్తుర్రు. ఒక్కడో ఇక్కడ 200 మంది, 15 లక్షల మందిలో 200 మంది ఏసీబీ ట్రాప్ అయితే అది మొత్తం వీళ్ళంతా ఉద్యోగులే అవినీతి అయితే, మరి ఉద్యోగులు అందరూ అవినీతి అయితే నెంబర్ 1 స్థానంలో మన రాష్ట్రం ఎందుకు ఉంటుంది? ఇలా సర్వే చేస్తే మన నెంబర్ 1 స్థానం ఉంది. ఇలా సర్వే చేస్తే ఇలా సర్వే డిపార్ట్మెంట్లో మన ఉద్యోగులు ఎక్కువ పనిచేస్తున్నారని వచ్చింది. అంటే మన దగ్గర అన్ని ఆకలి ఉన్నప్పుడు ఇలా ఉద్యోగులు ఎట్లయితారని మీ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వ పథకాలు ముందుకు తీసుకుపోతాం. ఈ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు చూస్తాం. మీరు కూడా మా సాధక బాధలు మా పరిస్థితిని తెలుసుకొని మాకు వచ్చే న్యాయంగా వచ్చే మా జీతభత్యాలు ఇప్పవలసిందిగా 700 కోట్లు కొట్టేసి తర్వాత అంచెలంచెలుగా పెంచి 1000 కోట్లు ఇస్తామని చెప్పింది. దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ఇమ్మీడియట్లీ హెల్త్ కార్డును ఇలా ఉద్యోగులు చాలామంది అనారోగ్యాల పాలై ఇలా లక్షల లక్షల బిల్లు పెడితే మెడికల్ రియంబర్స్మెంటు 2 లక్షలే లాస్ట్ ఉన్నది కాబట్టి దాన్ని ఇమ్మీడియట్ ఇంప్లిమెంట్ చేయాలి. మా ఒక డిఏ ఇస్తా అని చెప్పి ఒకటి ఇంకో డిఏ ఇచ్చేసి PRC ఇంప్లిమెంట్ చేస్తే ఆ డిఏలు కూడా దానిలో మెర్జ్ అవుతాయి. ఇంకా ఈహెచ్ఎస్ అయితే దీన్ని చెప్పిన మళ్ళీ అలాగే 317 ఉన్న వాళ్ళను రివ్యూ చేసేసి ఆ స్థానికత ఆధారంగా వాళ్ళని కూడా ఇవ్వవలసిన అవసరం ఉన్నది. అలాగే సిపిఎస్ మీరే చెప్పారు, సిపిఎస్ వచ్చే మేము మా ప్రభుత్వం వచ్చే సిపిఎస్ను రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానం తీసుకొస్తామని చెప్పినా అది చేయలేకపోవడం, దాన్ని కూడా ఇమీడియట్ చేయాలి. అలాగే సెప్టెంబర్ 1 రోజు మేము కూడా పెద్ద కార్యక్రమం తీసుకుంటున్నాం. 2004లో సెప్టెంబర్ 1ను అప్పుడున్న ప్రభుత్వాలు, ఎన్డీఏ ప్రభుత్వం, యూపీఏ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కలిసి పిఎఫ్ఆర్డిఎల్ బిల్లు తీసుకొచ్చి అలా మాకు ఉన్న హక్కును పెన్షన్ను తీసేసి కొత్త పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టారు. దాన్ని కూడా రద్దయ్యే వరకు సెప్టెంబర్ 1లో దాదాపు తెలుగు లలితా కళాతోరణంలో 5-6 వేల మందితోని బ్లాక్ డ్రెస్ వేసుకొచ్చి ప్రభుత్వానికి నిరసన చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా విన్నవించుకుంటున్నాం. మీరు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయండి, కొత్తగా వచ్చే పెన్షన్ విధానాన్ని.